చేస్తామని చెప్పడం జరిగింది అయితే ఇటు వేద పారాయణం ద్వారా ముఖ్యమైనటువంటి కోరిక వారిని కానీ మాది కానీ ఏంటి అంటే లోకక్షేమం ఎందుకు అంటే ఆ వేదంలో ఉన్నటువంటి మంత్రములన్నీ చాలా వరకు యజ్ఞయాన్ని కర్మానుష్ఠానములకు సంబంధించినటువంటి మంత్రములే ఎక్కువగా మంత్రం రాసే దానిలో ఉండడం మరి యజ్ఞాల వల్ల ఏంటి యజ్ఞాన కళ్యాణ హేతవ యజ్ఞముల ద్వారా లోకక్షేమము శాంతి సమకూరుతుంది చక్కని పాడి మండలం సస్యము వాటి సమృద్ధి రైతులకు అవసరమైనటువంటి సమయంలో వర్షం పడటం ఇటువంటివన్నీ ఈశ్వరుని యొక్క అనుగ్రహ ప్రాప్తి ద్వారా జరుగుతాయనేటువంటిది వైదిక మతం యొక్క పూర్తి విశ్వాసం పురాణ రామాయణ భారత భాగవతాలతో కూడా చూసినప్పటికీ ఈశ్వరానుగ్రహం ద్వారా అనేక యజ్ఞాలు చేసి లోకక్షేమం గురించి ఆ యొక్క యజ్ఞముల ఫలితములను ప్రజలందరికీ పంచడం జరుగుతూ అదే కోరికతో ಶ್ರೀಧರನಾಮ ಶರ್ಮ ಚಾರಿಟಬುಲ್ ಟ್ರಸ್ಟ್ ದ್ವಾರ ಭಾಗ್ಯನಗರ ಶ್ರೀರಾಜೇಶ್ವರ ಸಾಂಗೇ ವಿಧ್ಯಾಲಯ ನಗೋ ಹೈದರಾಬಾದ್ ಆ ವೇದಪಾಠಶಾಲ ಅಧ್ಯಾಪಕರು ಅಲ್ಲೇ ಅಂತ ಪೂರ್ತಿ ವೇದ ಪಂಡಿತರು ಈ ಪ್ರಾಂತವೇ ಪ್ರಾಂತ ಆಂಧ್ರ ಪ್ರಾಂತ ಕೂಡ ವಿ ಮಹಾದೇವರ ತೋಟ ತೊಂದ್ರೆ ಈ ಒಂದು ಕಾರ್ಯಕ್ರಮ సంపూర్ణ కృష్ణయజు మీద మూల పారాయణము అలాగే దాని కాలుష్యం యొక్క క్రమపారాయణం ఈ పారాయణముల ద్వారా లోకమంతా సుభిక్షంగా ఉండాలనేటువంటిది ముఖ్యమైనటువంటి కోరిక ఆ మంత్రముల యొక్క బతికంతా ఆ రకమైనటువంటి సుభిక్షం మనం ప్రపంచానికి శాంతిని చేకూర్చాలి అనేటువంటిది ఆ యొక్క వేద పురుషుల యొక్క అనుగ్రహం మేము ఐదవ తేదీన ఈ యొక్క కార్యక్రమం ప్రారంభం చేసి ఇప్పటికీ ఏడవ ఏడవ రోజుగా జరుగుతోంది రెండు రోజుల్లో అనగా రేపు ఆదివారంతో యొక్క కార్యక్రమం పరిమాప్తి ఔరత స్నానంతో బ్రాహ్మణ ఆశీర్వదన తోటి యొక్క కార్యక్రమం పూర్తి అవుతుంది ఆ మంత్రములలో ఉన్నటువంటి గొప్పతనములు అలాగే ఆ మంత్రములలో ఉన్నటువంటి శక్తి ప్రపంచానికి అందరికీ విరజిల్లుతూ చక్కని సస్య సమృద్ధిగా ఈతి ఈ ప్రపంచం ఉండాలని ఆ యొక్క వేదపురుషుడైన పరమాత్మను ప్రార్థిస్తూ నిర్వహిస్తున్నాను హరి